అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మరి మనము బ్యాక్లాగ్ పోస్టుల గురించి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వికలాంగుల పోస్టులన్నీ భర్తీ చేయబడును అని ప్రకటన ఇచ్చారు కదా. ఆ సిరీస్లో మనము చాలా వీడియోస్ చేసుకుంటా ఉన్నాము. దానిలో భాగంగానే మనకు చాలా కామెంట్స్ వచ్చినాయి అన్నమాట. మేడం గారండి, Employment Card అంటే ఏంటి, అది ఎక్కడ అప్లై చేసుకోవాలి మేము, దీనివల్ల యూజెస్ ఏంటి, ఏమేం డాక్యుమెంట్లు తీసుకెళ్ళాలి మేము Employment Card మాకు రావాలంటే. నేను చెప్పినాను కదండి, Employment Card కంపల్సరీగా కావాలి, దీనికి కూడా పరిగణలోకి తీసుకుంటారు నిరుద్యోగులకి అని చెప్పేసి. మరి ఏ బేసిక్ మీద Employment Card అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి మేము, అన్ని విషయాలు నాకు కామెంట్లు వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ మీతో నేను షేర్ చేసుకోవడానికి, నాకు తెలిసింది మీతో మాట్లాడడానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అవేర్నెస్ వీడియోనే ఫ్రెండ్స్. మీకు కొంచెమైనా దీని మీద వెళ్ళి ఈ వీడియో చూసి ఎవరైతే ఎంప్లాయ్మెంట్ ఇంతవరకు చేయించుకోలేదో వాళ్ళు వెళ్ళి చేయించుకుంటారని నా ఉద్దేశం అనమాట. మరైతే ఫస్ట్ టైం మన Latha Reality యూట్యూబ్ ఛానల్ ఎవరైనా చూస్తున్నారా? చూస్తే ఒక లైక్ చేయండి, హైప్ చేయండి, మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇట్లా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మరైతే మీ సపోర్ట్ వల్ల నేను ఈరోజు ఫోర్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారండి. I'm so happy. మీ మీరు చూపించే ఆదరణ, మీరు చూపించే ఇంత మంచి ఏం చెప్తారు బాండింగ్ నాకు చాలా అంటే చాలా సంతోషం కలిగింది. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్లకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Employment Card అంటే ఏమిటి? UDID కార్డు వేరు ఫ్రెండ్స్. కొంతమంది UDID కార్డేనా అని అడిగారు. కాదు, UDID కార్డు వేరు, యూనిక్ డిజేబిలిటీ ఐడి కార్డు వేరు. ఓకేనా? Employment Card వేరు. Employment Card అంటే నిరుద్యోగ యువతకు జాబు పొందడానికి రిజిస్ట్రేషన్ చేసుకునేదాన్ని Employment Card అంటారు. ఓకేనా? ఇది మీ జిల్లాలో ఉన్న, ఓకేనా, అర్థమవుతుందా, జిల్లా ఉపాధి కార్యాలయం ఉంటుంది, అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మరైతే క్వాలిఫికేషన్లు ఏమి ఉండాలి?
కంపల్సరిగా టెన్త్ పాస్ అయ్యి ఉండాలి ఈ Employment Card చేసుకోవాలంటే. టెన్త్ కన్నా ఎక్కువగా ఇంటరు, డిగ్రీ, ఐటీఐ, పీజీ, ఈ డిగ్రీలతో పాటు మీకు వొకేషనల్ కోర్సులు నేర్చుకొని ఉంటారు కదండి, ఆ సర్టిఫికెట్లు కూడా తీసుకెళ్ళండి. ఐటీఐ, రకరకాల ట్రైనింగ్లు చేసి ఉంటారు, వొకాబులరీ ట్రైనింగు, మళ్ళీ వచ్చేసి కంప్యూటర్ ట్రైనింగు, ఇంగ్లీష్ బాగా నేర్చుకునే అలాంటి ఎక్స్ట్రాగా ఏమైనా మీరు నేర్చుకున్న నేర్చుకుంటే ఆ సర్టిఫికెట్ని కూడా తీసుకెళ్ళి సబ్మిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి కావాల్సిన సర్టిఫికెట్లు. మరి ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే చేస్తారండి, డబ్బులు ఏమీ తీసుకోరు. ఇది గుర్తుపెట్టుకోండి, ఎక్కడ ఎవ్వరు ఒక్క రూపాయి కూడా ఇవ్వగాకండి ఈ ఎంప్లాయ్మెంట్ కార్డుకి. మళ్ళీ వచ్చేసి ఇప్పుడు ఇదివరకు అయితే రెన్యువల్ చేసుకోవాల్సి వచ్చేది, ఇప్పుడు ఏమొచ్చిందంటే డిజేబిలిటీ ఉన్న వాళ్ళు పర్మనెంట్గా కార్డు ఇచ్చేస్తున్నారు, పర్మనెంట్ కార్డు ఇస్తున్నారు. ఇది హ్యాపీ. లేకపోతే త్రీ ఇయర్స్కు ఒకసారి వెళ్ళి రెన్యువల్ చేసుకుంటాం. మామూలు వాళ్ళు ఇప్పుడు కూడా త్రీ ఇయర్స్కి ఒకసారి వెళ్ళి రెన్యువల్ చేసుకోవాలన్నమాట Employment Card. మనకైతే డిజేబిలిటీ వాళ్ళకైతే ఏమి అవసరం లేదని ఇటీవల కాలంలో చెప్పడం జరిగింది. మరైతే కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే కంపల్సరిగా మన డిజేబిలిటీ వాళ్ళకి SADAREM సర్టిఫికెట్ ఉండాలి. Okay, SADAREM certificate, Aadhaar card, ration card, caste certificate, income certificate, ఓకేనా, UDID కార్డు కంపల్సరీగా ఉంటే, UDID కార్డు కొంతమంది దగ్గర ఉంది, కొంతమంది దగ్గర లేదు. ఇప్పటికైనా UDID కార్డు చాలా ఇంపార్టెంటు. మీరు UDID కార్డుకి కూడా అప్లై చేసుకోండి. ఇవి ఇవన్నీ టెన్త్ మార్క్ లిస్టు, మళ్ళీ వచ్చేసి ఇంటర్ సర్టిఫికెట్లు, టెన్త్ సర్టిఫికెట్లు అన్నీ ఒరిజినల్ తీసుకెళ్ళాలండి. ఇది గుర్తుపెట్టుకోండి, మెయిన్ ఇంపార్టెంట్ విషయం. టెన్ సర్టిఫికెట్లన్నీ ఒరిజినల్ తీసుకెళ్ళండి. దాని మీద వాళ్ళు ఆ రౌండ్ సీల్ ముద్రేసి సైన్ చేస్తారు, తర్వాత మనకిస్తారు. దాంతోపాటు జిరాక్స్లు కూడా తీసుకెళ్ళాలి. ఇవి తీసుకెళ్ళాలి, ఒరిజినల్స్ తీసుకెళ్ళాలి, జిరాక్స్ తీసుకెళ్ళాలి. అర్థమవుతుందా నేను చెప్పేది? రెండు తీసుకెళ్ళండి. ఇవి కంపల్సరీగా చూపించాలి, చూపించండి. చూపిస్తేనే అక్కడ Employment Card రావడానికి మీకు అవకాశం ఉంటుంది. Phone number, residence address, residential address, ఈకేవైసీలు చేయించుకొని ఉండండి. మీకు ఓటీపీలు వస్తాయి మీ ఫోన్ నెంబర్లకి, ఫోన్ నెంబర్ తీసుకొని పోండి. అర్థమవుతుందా? జిల్లా ఉపాధి శిక్షణ కార్యాలయము, మీరు ఏ ఊర్లో ఉన్నా మన దివ్యాంగులకు జిల్లా ఉపాధి కార్యాలయం ఉంటుందండి. అక్కడికి వెళ్ళి దీన్ని అప్లై చేసుకోవాలి.
వికలాంగుల శిక్షణ కార్యాలయం సంస్థ, అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఇవన్నీ డాక్యుమెంట్లు తీసుకెళ్ళాలి Employment Card రావడానికి. మీ సైన్ ఉండాలి, ఫోటోలు కూడా కావాలి, ఫోటోలు కూడా తీసుకెళ్ళండి. పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకెళ్ళండి. కొంతమంది వికలాంగులది ఫుల్ లెంత్లో మీకు ఎలాంటి డిజేబిలిటీ ఉందో తెలియదు కదా, అలాంటిది పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకెళ్ళండి. ఓకేనా? ఫోటోలు కూడా కంపల్సరీ. మీ చిరునామా, అడ్రస్లు అన్నీ పర్ఫెక్ట్గా చెక్ చేసుకుని వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత టెన్షన్ పడి అట్లా ఇట్లా చేయగాకండి. ఇక్కడే అన్నీ ప్రిపేర్డ్గా తరోగా అన్నీ చూసుకొని మీరు ఒకే చోట ఉండేటట్టుగా చూసుకొని, అది అడ్రస్ ప్రూఫ్ కావాలి కాబట్టి ఖచ్చితంగా అన్నీ కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్తో అక్కడికి వెళ్ళి ఎంప్లాయ్మెంట్ చేయించుకోండి. ఇది మరి ఎంప్లాయ్మెంట్కి సంబంధించింది. ఓకేనా? సీనియారిటీ ప్రకారం అన్నాను కదా, మనకన్నా సీనియర్ వాళ్ళు కూడా ఉంటారు ఎంప్లాయ్మెంట్ చేయించుకొని. యాభై రెండు సంవత్సరాలు దాటకూడదు గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలంటే. దివ్యాంగుల బ్యాక్లాగ్ పోస్టులు ఏ పోస్ట్ అయినా కానివ్వచ్చు. మార్క్ లిస్టు తీసుకెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి. మార్క్ లిస్ట్ని కూడా తీసుకెళ్ళాలి. Tenth mark list, fifth class mark list, inter mark list, మీరు ఏ ఎంత డిగ్రీలు పీజీలు ఏది చేసినా మార్క్ లిస్టులు కూడా తీసుకొని పోండి. ఓకేనండి, అర్థమవుతుందా? నేను చెప్పిన ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా మీరు అక్కడికి తీసుకెళ్ళి మీ సైన్ కూడా సైన్ చేయాలి. అన్నీ ఉంటాయి అక్కడ. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా నెమ్మదిగా వెళ్ళిన పని చూసుకొని రండి. ఇది మేడం గారండి Employment Card కావాలంటున్నారు, మీరు ఎక్కడికి వెళ్ళాలి మేము అంటున్నారు. ఈ Employment Card కోసమే నేను ఈరోజు వీడియో చేస్తున్నాను అనమాట. మరైతే మీకు ఈరోజు వీడియో ఎలాగనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, నేను రిప్లై ఇస్తాను. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching.